పత్రికా రంగానికి దిక్సూచిగా, జర్నలిజానికి మార్గదర్శిగా నిలిచిన ఈనాడు దినపత్రికల అధినేత రామోజీరావు ఆశయ సాధన కోసం ముందుకు వెళ్దామని సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్, జెమిని సురేష్, ఈనాడు సురేష్, చంద్రశేఖరరావు, రాజేష్ గౌడ్లు అన్నారు. శనివారం నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికారంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరో జర్నలిస్టులను తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి రామోజీరావు అన్నారు. పత్రికా రంగంలో కొత్త ఒరవడులను సృష్టిస్తూ పత్రికా రంగానికి దిక్సూచిగా నిలిచారన్నారు.
జర్నలిస్టు దిగ్గజం రామోజీరావు గారి మృతి జర్నలిస్టు సమాజానికి తీరని లోటు. తెలుగు పత్రికా రంగంలో విప్లవాత్మకమైనటువంటి ఒరడిని సృష్టించి మీడియా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకున్నటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. పత్రికా రంగంలోనే కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ ని అటు వినియోగదారులు కూడా కల్పించారు. ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాంచిన రామోజీ ఫిలిం సిటీని ఈ రోజు మన హైదరాబాద్ లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారిది. ఆయన మృతి పట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం. రామోజీ రావు గారు జర్నలిజంలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.